మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఎన్నోసార్లు మనము అగ్ని ప్రమాదాల గురించి వింటూ ఉంటాము. చిన్నప్పుడైతే మరి నేను అంటే ఏడెనిమిదేళ్ళప్పుడు మా గుంటూరులో ఉన్నప్పుడు అక్కడ ఎవరిదో ఇల్లు తగలపడిపోతూ ఉంటే ఎంత భయంగా అందరూ కూడా పరిగెత్తుకొని నీళ్ళు నీళ్ళు అని చెప్పేసి నీళ్లు తోడుకుంటూ మరి వాళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళకొకళ్ళు అందించుకొని వాటిని ఆర్పటానికి చేస్తూ ఉంటే దూరంగా నిలబడి అమ్మో ఏంటి ఏంటి అన్నట్టు ఆ చిన్నప్పుడు భయం అనిపించిందండి. అట్లాగనే మరి ఎన్నోసార్లు అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఈ అగ్ని అనేది ఎంత వేడి అంటే ఆ పరిస్థితుల్లో అక్కడ నిలబడను కూడా మనం నిలబడలేమన్నమాట. అట్లాగనే మరి లాస్ట్ ఇయర్ ఏదో ఒక ద్వీపం అంతా కూడా కాలిపోయింది. మరి అమెరికాలో అయితే కాలిఫోర్నియా స్టేట్ ఎప్పుడు కూడా పర్వతాల మీద మరి ఏదో ఒక చిన్న అంటే ప్రతి సంవత్సరం కూడా వింటూనే ఉంటాం అన్నమాట. కొన్ని ఎకరాలు వందల ఎకరాలు అట్లా కాలిపోతున్నాయి అన్నట్టు అనిపిస్తూ వింటూ ఉంటాం అన్నమాట. మరి ఈసారి మాత్రం అన్నిటికీ మించినట్లుగా ఇప్పుడు ఈ జరుగుతున్న ఈ అగ్ని ప్రమాదం మీ అందరికీ వార్తల్లో తెలిసే ఉంటుంది. ఎందుకంటే అగ్రరాజ్యము మరి అమెరికా వార్త అంటే ఏదన్నా జరిగింది అది అన్ని దేశాల్లో ముందుగానే వచ్చేస్తూ ఉంటుంది. అయితే మరి ఈ నాలుగైదు రోజుల నుంచి మరి ఈ వార్తలు వింటూ ఉంటే అది ఎంతగా అంటే ప్రాణభయంతో మనుషులు పరిగెత్తటము, మరి వాళ్ళ అంటే ఇదివరకు ఏదైనా అంటే ఎంతవరకు అంటే ఆ పర్వతాల్లో వాటిని తగలబడటం ఏమన్నా వచ్చి అంచుల వరకు వచ్చి వెళ్ళిపోయేదన్నమాట. ఇళ్ళు తగలబడటం అనేది పెద్దగా జరిగేవి కాదు. ఈసారి మాత్రం మరి ఎప్పుడు మేము చూడలేదు అనేని మరి వార్తలు అక్కడ ఉంటున్న వాళ్ళు ఆ పట్టణాలన్నీ కూడా ఇలా బూడిదమయం అయిపోయినాయి అన్నమాట. ఎంతో సమయం పట్టలేదు. అందరూ కూడా మరి ఆ అగ్ని అంటే ఆ మాపక సిబ్బంది ప్రయత్నిస్తూ అట్లాగనే జనాలను మరి దక్ ప్రాణాలు దక్కించుకోండి, పరిగెత్తమని, వెళ్ళిపోమ్మని అని చెప్పేసి కార్లు అవి కూడా ఆగిపోయినాయి అన్నమాట రోడ్ల మీద. అవన్నీ కూడా ఒక్క క్షణంలో ఆ అగ్ని ఆ సమయం వచ్చినప్పుడు అది ఆ స అటు అటు నుంచి అది ఆ గాలి వచ్చినప్పుడు అంతా కూడా మరి క్షణాల్లో కార్లన్నీ కూడా అంతా అక్కడ ఉన్నదంతా కూడా చెట్లు చేమలు మరి సమస్తం కూడా నేల బుగ్గైపోయినట్టు, అంటే బిఫోరు ఆఫ్టరు అనేది వాళ్ళు చూపిస్తూ ఉంటే విస్మయం చెందుతున్నాం అనమాట. కాబట్టి మరి నీళ్లు అంటే అగ్నిమాపక దళ సిబ్బంది నీళ్ల కోసం, అంటే నీళ్లు వాళ్ళు ఫైర్ హజార్డ్స్ అని అట్లాగనే ఇండ్ల ముందు స్ట్రీట్ స్ట్రీట్లలో ప్రత్యేకంగా ఉంచుతారనమాట. ఆ వాటిల్లో కూడా నీరు అయిపోయిందంట. ఆకాశమునకు హెలికాప్టర్ల ద్వారా నీరు తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి ఆ నీటిని చల్లుతూ ఉంటే ఈ అగ్ని ఎక్కడ ఆగకుండా మరి అలాగ ప్రజ్వరిల్లుతుందనమాట. సో మరి ఆ ప్రదేశాలన్నీ దగ్ధమైపోయినాయి. ఎన్ని లక్షల కోట్ల బిలియన్లు పెట్టి కట్టుకున్న ఇళ్ళు కూడా నిమిషాల్లో కాలిపోయినాయి అంటండి. అంటే దేవుడు యొక్క ఉగ్రతను ఏమన్నా అనుభవిస్తున్నామా అన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే పోయిన వారము <clears throat> ఆదివారము నేను వాక్యం పంచుకున్న దాంట్లో ఈ సొదొమ గొమొర్రోలు అనేది ఎందుకో నేను చెప్పటం జరిగిందనమాట. అది వెంటనే ప్రత్యక్షమైందా అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అగ్నికీలలు చూస్తూ ఉంటే అవి ఆకాశం నుంచి వచ్చినట్లుగా ప అవి అంటే ఈ దగ్ధము చెయ్యటానికే వచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. కానీ అదేదో ఆటోమేటిక్గా ఎవరో అంటిస్తే జరిగింది, ఇదేదో జరిగింది అన్నట్టుగా అనిపించట్లేదనమాట. సో మరి ప్రెసిడెంట్స్ మరి అంటే ఆ పాత వాళ్ళు అట్లాగనే వాళ్ళు ఏ చర్యలు తీసుకున్నారో, ఇప్పుడున్న మరి బైడెన్ గారు మరి లక్షల పరిహారం వారందరికి కూడా ఇప్పిద్దాము అట్లాగనే అని ఆయన ప్రచురించారు. అట్లాగనే మరి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారు. వారు అసలు వారికి దిక్కు అంటే ఎలా అంటే మిలియన్స్ తోటి అంటే మిలియన్స్ తోటి వర్త్ చేసే ఆ పెద్ద పెద్ద మ్యాన్షన్స్ ఇంకా కూడా వాళ్ళు రియల్ ఎస్టేట్లో అలా ఇదిగో ఇది ఉంది సేల్కి ఇది ఉంది అని చెప్పి పెట్టినవన్నీ కూడా ఇలా క్షణాల్లో మాయమైపోయినాయి అంట. ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నప్పుడు అడుగుతూ ఉంటే ఏమి అర్థం కావట్లేదండి అని చెప్పారనమాట. అట్లాగనే మనం కూడా ఏమి కట్టుకుంటున్నాము అనేది లోకంలో పరిశీలిస్తున్నప్పుడు ముందు మన హృదయం దేనితోటి కట్టబడింది. ఈ హృదయం అనే దాన్ని మరి ఎన్నోసార్లు మనము హృదయం అనేది ప్రేమ, ఈ ప్రేమ చుట్టూ కాపలాగాసేవి ఏముంటాయి అని అంటే మరి కనికరము, దయ, మరి క్షమ, మరి అట్లాగనే మరి జాలి, దయ, దయార్థ హృదయము అని ఎందుకంటామంటే ఈ హృదయం అంతా దానితోటి కట్టబడి ఉంటుందన్నమాట. కొంతమంది హృదయాలు ఉంటా ఉంటాయి, కఠినమైన హృదయం అంటాము, ఏం జాలే లేదారా నీకు అన్నట్టు అంటూ ఉంటాం, అవునా? అట్లాగనే మరి ఎంతో మరి ఈ దేనితోటి మనం కట్టుకుంటున్నాము అనేది చూసుకుంటే మన హృదయము, <clears throat> మన ఆలోచనలు, మన జీవితములు అన్నీ కూడా కట్టుకుంటూ ఉన్నప్పుడు దేవుడికి ఆయన సమస్త సృష్టిని ఆయన సృష్టించినవాడు, ఆయనకు విరుద్ధమైనది ఏది కూడా నిలవబడదనమాట. అంటే ఏంటంటే అవి చెరిపివేస్తారు దేవుడు. అంటే ప్రచండమైన గాలి, అగ్ని కలిసి ఇప్పుడు ఈ కట్టిన ప్రదేశాలన్నీ కూడా కాల్చబడి నిమిషంలో లయమైపోతూ ఉంటే, నాకు ఇంకొక వాక్యం ఏమనంటే, క్షణములో అంతా కూడా సమస్తము కూడా లయమయ్యి ఆ తాండ్ర వేగంతో వచ్చే ఆ అగ్నిలో లయమైపోతుందంట. కాబట్టి మరి అటువంటి ఈ పరిస్థితిలో మనం నిలబడగలిగేది ఎలా, రక్షింపగలిగేది ఎలా అంటే, మరి సర్వాధికారి సమస్తమును సృష్టించుకున్న దేవాతి దేవుడు రక్షించగలిగిన వాడు. ఎందుకంటే ఇన్ని లక్షల ఎకరాలు కాలిపోయినా కూడా మరి ఏదో పన్నెండు మందే మరి చనిపోయారంటే దేవుడి యొక్క కృప చూడండి ఎట్లా ఆవరించుందో. అందులో ఈ దేశము వన్ నేషన్ అండర్ గాడ్ అంటారు. అంటే ఒక దేశము దేవుడి కింద నివసిస్తున్నదని వారి యొక్క డబ్బు మీద కూడా ముద్రించి ఉంటుంది అనమాట. అటువంటి ఈ దేశంలో చూడండి, రక్షణ అనేది దేవుడు ఆ కాపుదల అనేది, అంటే మీకు నచ్చనివి నేను కాల్చివేస్తున్నాను కానీ మీ ప్రాణములను మీ యొక్క రక్షణను నా నాకు ఎప్పుడు కూడా నేను మీకు కనిపెడుతూనే ఉన్నాను అన్నట్లుగా తెలుస్తుందండి. వృద్ధులు ఉన్నారు, పెంపుడు కుక్కలు, పిల్లులు, పిట్టలు, మరి ఒకళ్ళకైతే పెద్ద మూడు వందల టన్నుల టార్టాయిల్, ఏమంటారు దాన్ని, టార్టాయిల్ అంటే అది కూడా అంటే దాన్ని కూడా రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు. అగ్నిమాపక దళ సిబ్బంది ఉన్నారండి. దినారాత్రములు కూడా వారు మరి చాలా శ్రమ పడుతూ ఉన్నారు. వీటన్నిటిలో కూడా మరి వారందరూ కూడా నిబ్బరముతోటి మాకు మళ్ళా కూడా మేము నిర్మించుకోగలము అనే అంటే ఆ నిబ్బరము అనేది దేవుడి వల్లనే వస్తుంది. అవునా అండి? ఎందుకంటే దానియేలును చూడండి, గుర్రాల అదే అగ్ని, గుర్రాలు అంటున్నాను, సింహాల బోన్లో పడవేసిన మాకేం పర్వాలేదని, అట్లాగే అగ్నిలో పడవేసిన మాకేం అవదు, మేము మాత్రం ఇంకొకళ్ళకి ముందు మేము తలలెత్తి మేము వారికి ప్రార్థించమన్నట్టుగా. అవునా? కాబట్టి దేవుడు కాపుదల. మరి ఆయన పరిశీలిస్తున్నప్పుడు దేనిలో ఆయన నుంచున్నామా అని అనుకున్నప్పుడు నిలబడ్డామా లేదా అనేది మరి ప్రజల వంతండి. అవునా? కానీ మరి దేవుడు చూస్తున్నప్పుడు ఆయనకి నచ్చనివి దేనితోటి కట్టబడి ఉన్నామో ఈ హృదయం అనేది ఆయన ప్రత్యేకంగా పరిశీలిస్తూ ఉన్నప్పుడు దాంట్లో మరి అవివేకము, అంధకారము, అవిధేయత, మరి అట్లాగనే మరి ఏమంటారంటే వికెడ్నెస్ అంటారు. అంటే ఏంటంటే క్రూరత్వం. ఈ క్రూరత్వము, ద్వేషము, అవిధేయతలో దేవుడికి అవి అవి మండే ఆయన అగ్ని ముందు కాల్చబడతాయి అన్నమాట. కాబట్టి అటువంటివి ఏమన్నా మనందరి హృదయాల్లో కూడా ఏమన్నా కట్టుకొని ఉన్నామేమో చూసుకోవాలి. మరి అట్లాగనే మరి ఈ ప్రజలందరినీ గురించి కూడా మరి మీరందరూ కూడా ప్రార్థిస్తున్నందుకు వందనాలండి. మరి అట్లాగనే మరి దేవుడు అందరికీ కూడా మరి నూతనమైన హృదయములు, మరల కూడా నూతనమైన మరి అంటే ప్రపంచంగా ఆయన కట్టాలని, నూతన పడాలని అందరం కూడా కోరుకుందామండి. ఎవరైతే మరి ఇందులో నిరంతరం శ్రమ పడుతూ ఉన్నారో అగ్నిమాపక దళ సిబ్బంది ఏంటండి చెప్పండి, ఎప్పుడో అదొక ప్యాషన్గా తీసుకొని ఉంటే వారు ప్రాణాలకు తెగించి ఆ అగ్నిలోనే పోరాడుతున్నారు. మరి వారందరికీ కూడా మరి హ్యాట్స్ ఆఫ్. అంటే ఏంటంటే మనకి కూడా చూడండి, ఈ ప్రకృతి వైపరీత్యాలు అనేవి వస్తూ ఉన్నప్పుడు మరి కేరళలో ఆ కొండ చర్యల్లోంచే వచ్చి పడి ఊర్లన్నీ మరి నాశనం అయిపోయినాయి. ఇటువంటి వచ్చినప్పుడు నిలబడి ఉండేది ఏంటో తెలుసా? నీతి అనమాట. అది దేవుని నీతి, అది ఎప్పుడు రక్షిస్తుంది అనమాట. యేసుక్రీస్తు ప్రభు మరి శిలువను లాగుతూ ఉన్నప్పుడు మధ్యలో మరి యాకోబును యోసేపు అని ఇంకొక ఆయన కూడా కొద్దిసేపు అట్లా లాగారంట శిలువ. అంటే ఈ దేవుని నీతి అనేది మనల్ని లోకాన్ని ఏ విధంగా రక్షిస్తూ ఉందో మన మనుష్యులం కూడా అందులో పాత్రలం అయ్యామన్నమాట రక్షించుకోవటానికి. ఒకరినొకరు రక్షించుకోవటంలో సోల్జర్స్ చూడండి ఇండియాలో కూడా ఏ విధముగా మరి వాళ్ళు దిగి రణ రణరంగంగా ఉన్న భూమిలో అబ్బా నిరంతరం శ్రమ పడ్డారు. అట్లాగనే ఇక్కడ కూడా అగ్నిమాపక దళ సిబ్బంది అట్లాగనే మరి నిరంతరం శ్రమ పడుతూ ఉన్నారు. అయితే దేవుడికి నచ్చనిది కాల్చివేయబడుతుంది అనమాట. మన యందు ఏదన్నా మనకి అహంకారం చూడండి, దేవునికి విధేయత నచ్చుద్ది, అహంకారము ఎప్పుడు కూడా ఆయనకి అవిధేయత. కాబట్టి దాన్ని కాల్చివేస్తారు. ఎలా కాల్చివేస్తారంటే ఒక శోధన ద్వారా దేని ద్వారా ఇచ్చి మనము మనల్ని మనం మనల్ని తగ్గించుకోవచ్చు అనమాట. అలాంటి పరిస్థితి దేవుడు కల్పిస్తారు. ఇవి ప్రత్యక్షంగా ఈ అగ్ని కనిపిస్తూ ఉంది. మనలో కూడా ఇప్పుడు లోపల ఉండే ఆలోచనలను కూడా దేవుడు కాల్చివేస్తూ ఉంటారనమాట. ఇన్ అండ్ అవుట్ దేవుడు మరి ఆయన ఏమంటారంటే దహించు అగ్ని అయి ఉన్నారంట. కాబట్టి మన లోపల మన బయట రెండు స్థితులను కూడా దేవుడు మరి గద్దిస్తూ ఉన్నప్పుడు మరి అవి మరి దేవుడి ఎదుట నిలబడకుండా పారిపోతాయి అన్నమాట. కాబట్టి మరి ఈ ప్రకృతి వైపరీత్యాలు, వరదలు, ఆ నీరు నీటి ఉధృత చూచి భయం అనిపించిందండి. ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి వచ్చి ప్రదేశాలన్నీ కొట్టివేయబడుతూ ఉంటే ఎవరన్నా ఆపగలిగామా? కాబట్టి దేవుని రౌద్రం ముందు ఏది కూడా నిలవదు. ప్రత్యేకంగా మనం అనుకుంటూ ఉంటాం ఏమనంటే అబ్బా నెమ్మది నెమ్మది ఉన్నాను అని. కానీ ఆయన యందు నెమ్మది అంటే సర్వశక్తిమంతుడు, ఆయన యందు మన నీడ, ఆయన మనకు ఆశ్రమై ఉండాలన్నమాట. తొంభై ఒకటో కీర్తన చూడండి ఎలా ఉంటుందంటే, నీ సత్యము అది కేడమును డాలునై ఉందయ్యా అని చెప్పేసి. అంటే దేవుని సత్యమని ఆ ప్రేమ, దానికి సంబంధించిన అంశాలు ఉంటాయి. నీతి, నిబద్ధత, దయ, సమర్పణ, వినయము, విధేయత ఇవన్నీ కూడా కడుతూ ఉంటాయి, కడుతూ ఉంటాయి అన్నమాట పడిపోయినవి. మరల కూడా మనం అహంకారం, ద్వేషము, అవిధేయత ఇవన్నీనేమో కాల్చివేయబడుతూ, కూల్చివేయబడుతూ, కొట్టివేయబడుతూ ఉంటాయి. కాబట్టి మనం మరి ఎంచుకున్న మార్గాలు మరి దేవుడు చెరిపివేసేవి ఉన్నాయా, కాల్చివేసేవి ఉన్నాయా? మరి యెరూషలేము కూడా ఎన్నోసార్లు కాల్చబడింది అంటాం. అంటే ఆ హృదయం అనేది కాల్చబడింది అని అంటే దాని గోడలు వేటితోటి కట్టబడి ఉన్నాయి అనేవి మనం మరి పరిశీలించుకోవాలి. బయట లోపల రెండిటిని కూడా దేవుడు మరి పరిశుద్ధపరుస్తూ ఉన్నప్పుడు అంటే ఆయనను ఆయన చెత్తంతా తొలగిస్తూ మంచిది మనకు అనుగ్రహించే దేవుడండి. కాబట్టి మరి అమెరికాలో ఇప్పుడు ఈ జరుగుతున్న ఈ మారణ హోమం లాంటి, అంటే మారణం అంటే ఎలా అంటే అగ్ని దహించి వేస్తూ ఉంది. బట్టి మరి ప్రతి ఒక్కరు కూడా మనస్సులో ప్రేమ జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా మీ అందు జ్ఞాపకం చేసుకోండి. అట్లాగనే మరి మనం అందరం కూడా ప్రపంచంలో అందరం ఒకరికి ఒకరం ఏర్పరచబడ్డాము. మన గోడలు అనేవి మనవి కాదు, అంటే అవి అందరికీ కూడా చెక్కబడి ఉన్నాయి అన్నమాట. కాబట్టి ప్రేమలోనే అవి అతకబడతాయి. ప్రేమలోనే మరి మనం అందరం కూడా మరలా శాంతి, సమాధానము, సత్యం అనేది మనల్ని ఎప్పుడు కూడా కాపుదల కాస్తూ ఉంటుంది. కాబట్టి సత్యం మనల్ని స్వతంత్రులను చేస్తుంది, నిలబెడుతూ ఉంటుంది. కాబట్టి పడిపోయిన దేన్నైనా కూడా కట్టుకోవచ్చండి కదా. ఈ లోకంలో వేటి దేవుడు మనకు అనుగ్రహించే కృపలో ఇవేమి కూడా లెక్కలేవు, ఎందుకంటే ఆయన మరలా నిలబెడతారు. కానీ మనం మరి పాపులముగా అంటే అవిధేయతలో ఆ ద్వేషం అనే దాన్ని తీసుకొని మరి దాన్ని ఎక్కువగా మనము ప్రచారముగా మనము మన గోడల మీద రాసుకోకుండా అందరం కూడా సమన్వయముగా సమాధానంతో కృపగలిగిన దేవుడు మనల్ని రక్షించేవాడై ఉన్నాడు. కాబట్టి మనందరినీ కాపుదల ఆయన ఇవ్వగలడు. ప్రజలందరికీ కూడా సమాధానం ఇవ్వాలని, ఆయనకి నచ్చనివన్నీ కూడా పశ్చాత్తాపంతో ప్రాధేయపడి దేవా కాల్చివేయి, తీసివేయి అని చెప్పేసేసి మరి అడుగుతూ ఉంటాం కదా. మరి అదే ఇప్పుడు మనకు సాదృశ్యం అయిపోయింది అనుకుంటా. కాబట్టి మరి తప్పకుండా వారందరికీ ప్రభు మరల కూడా మరి ఆశ్రయం దయచేయాలని కోరుకుందాం. అట్లాగనే మరి నిలువ లేడ లేని వాళ్ళు, దహించకపోబడిన వారు ఎంతోమంది లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తన కృప విస్తరించునుగాక. కాబట్టి మరి ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని మీ వ్యక్తిగత ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి అని మరి వేడుకొనొచ్చు. మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొనచ్చు. మీ రచిత అండి.